ప్రజల అభ్యున్నతి కోసం రాజకీయాలకతీతంగా నాయకులంతా కలిసి పనిచేయాలని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రివర్యులు బండి సంజయ్ అన్నారు. శనివారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. బండి సంజయ్ మాట్లాడారు. దివ్యాంగులు మనోధైర్యంతో నిత్య జీవితం కొనసాగిస్తారని, దివ్యాంగులకు అండగా ఉండడం మనందరి బాధ్యతని అన్నారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో రాజకీయాలకు అతీతంగా ప్రజల అభివృద్ధి, సంక్షేమం కోసం నాయకులంతా కలిసికట్టుగా పనిచేస్తున్నామని అన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలు ఉండాలని, ఎన్నికల తర్వాత అందరం ప్రజల కోసం నిజాయితీగా పనిచేయాలని అన్నారు. కబ్జా చేసిన పేద ప్రజల భూముల్ని అధికారులు వెంటనే స్వాధీనం చేసుకునేందుకు చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రి కలెక్టర్కు సూచించారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకులు కరీంనగర్ జిల్లాలో గొప్ప స్థాయికి ఎదగడం తన వ్యక్తిగతంగా చాలా సంతోషంగా ఉందని అన్నారు. సిరిసిల్ల జిల్లాలో తొమ్మిది వేలకు పైగా దివ్యాంగులకు పెన్షన్ పంపిణీ చేస్తున్నామని తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కలెక్టర్ ప్రత్యేక చొరవతో దివ్యాంగులకు ప్రభుత్వ స్థలంలో పెట్రోల్ బంక్ ఏర్పాటు చేశారని అన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన వాహనాల పెట్రోల్ ఇక్కడ నుండే తీసుకునే విధంగా, దీని ద్వారా దివ్యాంగులకు ప్రత్యేకంగా ఆదాయం లభించే విధంగా చర్యలు చేపట్టామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి ప్రసాద్ పథకం కింద నిధులు మంజూరయ్యే విధంగా కృషి చేయాలని ప్రభుత్వ విప్ కోరారు. రాష్ట్రంలో ఉన్న పారిశ్రామికవేత్తలతో చర్చించి వేములవాడ ప్రాంతంలో ఉన్న పాఠశాలను సిఎస్ఆర్ కింద అభివృద్ధి చేయాలని అన్నారు. పిల్లలకు ఐఐటి, నీట్ శిక్షణ ఇచ్చి ఇచ్చేందుకు సహకారం అందజేయాలని, సిరిసిల్ల జిల్లాలో నవోదయ పాఠశాల మంజూరుకు కృషి చేయాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ అలింకో ద్వారా ఆగస్టు నాలుగు నుండి ఆగస్టు పదవ తేదీ వరకు క్యాంపు నిర్వహించి ఆరు వందల డెబ్బై ఐదు మంది దివ్యాంగుల్ని ఎంపిక చేసి అరవై ఐదు లక్షల పైగా విలువ గల ఉపకరణాన్ని పంపిణీ చేయడం జరుగుతుందని ఈ కార్యక్రమం చాలా సంతోషకరమైన విషయమన్నారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, వికలాంగుల సంక్షేమం అధ్యక్షులు రాము, సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ కల్లా చక్రపాణి, వ్యవసాయ market yard committee chairperson Swarupam, జిల్లా సంక్షేమాధికారి లక్ష్మీరాజం, జిల్లాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు కాబట్టి ఆయా జిల్లాల్లో ఇలాంటి ఒక నిధులు ఉన్నట్టయితే అన్ని జిల్లా కేంద్రాలు పెట్రోల్ పంపును ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణం చేసి దివ్యాంగులకు, వికలాంగులకు మరి వాళ్ళకి మనం ఇచ్చినట్టయితే వారు మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. బహుశా రెండు మాసాల క్రితం, నెల పదిహేను రోజుల క్రితం ప్రారంభం చేసినాం. అట్టి ఆ పెట్రోల్ బంకులోని ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి పెట్రోల్ డీజిల్ అక్కడి నుంచి తీసుకుని పోయే విధంగా కూడా ఆర్డర్ చేయాలని చెప్పని ఆ రోజు కలెక్టర్ గారు చెప్పినటువంటి సందర్భంలో రాబో రోజుల్లో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా స్కూటీలు అడుగుతున్నాం. కేంద్ర మంత్రి గారు ఈ అంశంలో ప్రత్యేకంగా దృష్టి పెట్టి వికలాంగులకు సంబంధించి మనం బ్యాటరీ సైకిల్స్ ఇస్తున్నాం, మూడు చక్రాల ఇస్తున్నాం. మనం వీళ్ళందరూ కూడా ఎక్కువ సంఖ్యలో మాకు స్కూటీ ఇస్తే బాగుండు అనేటువంటిది నిబంధనలో మాత్రం ఇంటర్మీడియట్ చదివితేనే స్కూటీ ఇవ్వాలని చెప్పిన నిబంధన ఉంది కాబట్టి ఇవ్వలేకపోతున్నారని చెప్పిన వికలాంగుల సంక్షేమ శాఖ సంబంధించిన అధికారులు అడుగుతున్నారు కాబట్టి అందులో ఏమైనా మార్పులు గిట్ట మనం చేయగలిగితే వీలైనంత ఎక్కువగా మనం వారికి రెండు కాళ్ళు లేని వారికి, నడవలేని స్థితిలో ఉన్న వారికి అవి ఇవ్వడానికి మెరుగైనటువంటి అవకాశం ఉంటుందని మాట సందర్భంగా చెప్తూ, ఇటీవల ఈ జిల్లాలో ఐదు ప్రాంతాల్లో క్యాంపులు ఏర్పాటు చేసినప్పుడు ఎవరెవరికి ఏ అవసరం ఉన్నాయని చెప్పండి. ఎందుకంటే వీళ్ళకు ఉపకరణాలు మనం ఏవైతే ఇవ్వాలని చెప్పి అనుకున్నటువంటిది చెవిటికి సంబంధించి కానీ, కాలుకి సంబంధించి కానీ, చేతికి సంబంధించిన అంశాలు ఇతరత్ర ఆరు వందల పైచీలకు కోరిన గ్రౌండ్ ఈరోజు మనం కొన్ని చేయగలుగుతున్నాం. ఇంకో కొంతమందికి జైపూర్ కాలని చెప్పనేటువంటి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కానీ ఇతరత్ర కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా చేసే క్రమంలో మీ మీ వంతు సహకారం కూడా వికలాంగులకు సంబంధించి అందివ్వాల్సినటువంటి మాట అవసరం ఉందన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, మరి కేంద్రంలో మంత్రిగా కీలకమైనటువంటి పదవులు ఉన్నాడు కాబట్టి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నాయకుడు కూడా అంతకుముందు నేను దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు కరీంనగర్లో కార్పొరేటర్ ఉన్నప్పటి నుంచి కూడా, ఆ తర్వాత నేను కూడా కొద్ది కాలం భారతీయ జనతా పార్టీ పనిచేసినప్పుడు కూడా కలిసి పనిచేసినటువంటి అనుభవంతో అనేక సందర్భాల్లో కూడా ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి, మనకంటే అవకాశం వస్తుందని చెప్పని ప్రైవేట్ సంభాషణలు కూడా అనుకున్న సందర్భంలో అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు. ప్రజాస్వామ్యబద్ధంగా గెలుపొంది ఈరోజు పదవులలో ఉన్న సందర్భంలో మనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన సంకల్పంతో వేములవాడ రాజన్న ఆలయానికి గత ప్రభుత్వం ఇది విమర్శగా చూడకుండా ఏటా వంద కోట్లు ఇస్తామని మీకు కూడా తెలుసు ఇస్తామని ఇవ్వని సందర్భం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్తే ఇంచుమించు మొన్నటి బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు పెట్టుకొని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లో డెబ్బై ఆరు కోట్ల పైచీలకు డబ్బుతోని ఫౌండేషన్ కూడా మేము వేములవాడలో వేయడం జరిగింది. ఆ రోజు కూడా మీకు రమ్మని ఆహ్వానం, అంటే మీరు మీకు వీలుగాక రాని సందర్భం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా ఆ విషయాన్ని తీసుకుని వెళ్ళిన సందర్భంలో రోడ్డు వెడల్పు సంబంధించి కూడా నలభై ఏడు కోట్ల రూపాయలను తెప్పించి దాన్ని కూడా ఫౌండేషన్ వేసినాం. అన్న సత్రానికి కూడా ముప్పై ఐదు కోట్లు ఇచ్చిన సందర్భంలో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కానీ లేకపోతే ఇతరత్ర మెరుగైనటువంటి సందర్భం కావాలన్నప్పుడు మీ సాయం తీసుకోవాలని చెప్పాను. జిల్లా కలెక్టర్ గారు, మేము పొన్నం ప్రభాకర్ గారు కూడా అనుకున్న సందర్భంలో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రసాద్ స్కీమ్ ఉందో ఆ స్కీమ్ ద్వారా కూడా మీరు కూడా తప్పనిసరిగా మనం వేనాడు దేవాలయానికి ప్రధానమంత్రి గారు ఎలక్షన్ సందర్భం వచ్చిపోయిన సందర్భంలో మీరు అడిగినట్టు మీరు ఏదైతే ఉందో ఇవ్వాలని చెప్పని ఆలోచనతోటి సంబంధిత అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా విన్నాం. నేను మేము మా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు సంయుక్తంగా కూడా రాజన్న ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి ఆలయ విస్తీర్ణ కానీ అన్నదాన సత్రం సంబంధించి కానీ మీరు ఇచ్చేటువంటి దాంతో వసతి గదులు నిర్మాణం చేసుకొని క్యూలైన నిర్మాణం చేసుకొని ఇతరత్ర టూరిజానికి సంబంధించినటువంటి గుడి చెరువు అభివృద్ధి చేసుకున్నట్టయితే సుదూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులకు మేలైనటువంటి సేవలు అందించవచ్చు చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు వేములవాడ రాజన్న ఆలయం మీకు తెలియంది కాదు, కోరిన కోరికలు తీర్చండి, కోరిన మొక్కు చెల్లిస్తామనే ప్రీతి ప్రాశస్త్యం ఉన్నటువంటి దేవాలయం దేశంలో ఎక్కడకు లేనటువంటి ఆ దేవాలయానికి మనం తప్పనిసరిగా అభివృద్ధి పథం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందన్నమాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మరి సంజయ్ గారికి గౌరవ మంత్రివర్యులకు తెలియజేస్తూ వీలైనంత ఎక్కువలో ఈరోజు యాభై
భాష అన్నది అది మనిషి యొక్క సంస్కారాన్ని బహిర్గతం చేస్తూ ఉంటుంది. అధికారం ఉన్నా అధికారం లేకుండా ఏది పడుతుంది మాట్లాడుతూ ఉంటే దాన్ని సమాజం గుర్తించదు. సార్ అటుపక్క ఇటుపక్క కూర్చొని చప్పట్లు కొడతారు కావచ్చు, కానీ సమాజం గుర్తించదాన్ని, సమాజం హేళన వస్తుంది దాన్ని అటువంటి వ్యక్తులను. కాబట్టి నేను కూడా ప్రతిసారి కూడా అందరు ఎమ్మెల్యే కలిసి వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు చెప్పినట్టు రాజన్న సిరిసిల్ల జిల్లాలో నవోదయ స్కూల్ కావాలని చెప్పి నినాక మొన్న కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. తప్పకుండా వారు నవోదయ స్కూల్ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రసాదం స్కీమ్ సంబంధించి కూడా ఐదు సంవత్సరాలు మొత్తుకున్నాను నేను. కాబట్టి మొన్ననే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన వెంటనే ఫార్మేట్ ప్రకారం పూర్తిగా అప్రూవల్ ఇవ్వడం జరిగింది. నేను కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. రాజన్న దేవస్థానం, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని తప్పకుండా ప్రసాదం స్కీమ్ కింద పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా వస్తానన్న నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఆ దిశగా అందరం కలిసి ప్రయత్నం చేస్తాం. అభివృద్ధి విషయంలో నేను కష్టపడి నేను కూడా కిందికి వచ్చిన, నేను కార్పొరేటర్ అన్న వ్యక్తిని మీరందరూ కష్టపడి వాళ్ళ నన్ను పార్లమెంట్ సభ్యుని చేస్తే మా ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రి చేశారు. ఇదందరూ మీరు పెట్టిన భిక్షనే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. కాబట్టి దాన్ని తప్పకుండా నేను కాపాడుకుంటా కాపాడుకుంటా ఎక్కడ కూడా ఏ చెడు చేయకుండా ఇవాళ రాజన్న సిరిసిల్లతో పాటు జిల్లాతో పాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ముందుకు సాగుతానని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి గౌరవ కలెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం, ఒక పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసి, ఎందుకంటే పెట్రోల్ బంక్స్ ఇప్పుడు ప్రభుత్వం ఆధీనంలో లేవు, అంటే ఏ కంపెనీకి ఆ కంపెనీ యాజమాన్యం ఆధీనంలో ఉంటాయి. అటువంటి యాజమాన్యంతో మాట్లాడి ఒప్పించి ఇలా ఇరవై నాలుగు మంది దివ్యాంగులకు దాని ద్వారా ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం చేయడం, ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల శాలరీ వచ్చే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి అందరం కలిసి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ధన్యవాదాలు.